హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. ఒక యువ ఎమ్మెల్యే ఆయన ఎలక్షన్ ప్రచారం దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి ఇష్యూలో తనకంటూ ఒక ప్రత్యేకతను కొనసాగిస్తానన్నాడు.
హ్మ్.
ఆయన ఎవరో కాదు, కౌశిక్ రెడ్డి, huzurabad ఎమ్మెల్యే.
అవును. హ్మ్.
అప్పుడు ఎలక్షన్ టైంలో నేను కానీ నన్ను కానీ ఊడిస్తే ఇక్కడే ఈ సెంటర్లో నేను చనిపోతాను, నన్ను శ్మశానానికి తీసుకెళ్ళడని ఒక హల్చల్ చేసి టాప్లో నిలిచాడు ఆయన న్యూస్ల్లో.
హ్మ్.
ఇప్పుడు రీసెంట్గా ఆయన ఇష్యూ వచ్చేసరికి జనగామ ఎమ్మెల్యే సంజయ్ మీద చెయ్యెత్తి చేశాడు.
చెయ్యెత్తాడు.
అది మనం చూసే వాళ్ళకి ఎలా ఉంది, నిజంగా కౌశిక్ రెడ్డి గారు చేసినట్టుంది, వీళ్ళే ఉన్నారు కౌశిక్ రెడ్డి ముందు ఆయనే రెచ్చగొట్టేట్టున్నారు. ఈ విషయం మీద మీరు చూసుంటారు కదా సార్.
అ- అ- అది కనబడుతుంది. ఆయన రెచ్చగొట్టాడు, మాటలతో ఆయన రెచ్చగొట్టాడు, ఈ చెయ్యి ఎత్తాడు.
ఉమ్. ఓకే.
ఇప్పుడు అది మామూలు, ఎక్కడైనా ఆవేశంలో అపో ప- రాజకీయాల్లో ఆవేశంగా ప- ఇద్దరు పార్టీ వాళ్ళు నేతలు కలిసినప్పుడు ఏదైనా డిస్ప్యూట్ ఉన్నప్పుడు మాట మాట పెరగటం, చెయ్యి చేసుకుంటాం అనేది ఉండదు.
ఉమ్.
మాట మాట పెరుగుద్ది, నువ్వెంత నువ్వెంత మాట్లాడుకుంటే సాధారణమే. ఈ మనాడు కౌశిక్ రెడ్డి మొదటి నుంచి నోన్ ఫ్యాక్ట్ ఆవేశపరుడు, మొదటి నుంచి తెలుసు ఆవేశపరుడు.
దూకుడు ప్రదర్శిస్తున్నాడు సార్. ఉమ్.
ఆవేశపరుడు కనుక అప్పుడప్పుడు కొంచెం హై పిచ్కి వెళ్తాడు. అలాగే నా హై పిచ్కి వెళ్ళాడు కానీ నేను చెయ్యి చేసుకోవాలి, చెయ్యి ఎత్తాడు, ఎత్తాడు, చెయ్యి ఏం కొట్టడం చేయలే, కొట్టడం చెయ్యి ఎత్తాడు.
ఉమ్, ఎత్తాడు. ఉమ్, ఉమ్.
దానికే వీళ్ళు డామ్ డుమ్మని కేసులు పెట్టి అరెస్ట్ అని ఏదో చేస్తారు.
నైట్ అంతా
వీళ్ళు వీళ్ళ వీళ్ళ నైట్ అంతా తీసుకెళ్ళేది, సాయంకాలం తీసుకెళ్ళి నైట్ స్టేషన్లో వచ్చి అదొక సునకానందం వాళ్ళకి.
తెల్లారి ఉమ్.
ఒక నైట్ రూల్ ప్రకారం పెట్టలేకపోయినా ఒక నైట్ అయినా పెట్టాలి, అది ఒక సునకానందం తప్పితే దౌర్భాగ్యం ఇంకేం లేదు.
ఉమ్. ఓకే. ప్రీవియస్ కూడా అరికపూడి గాంధీ మీద కూడా ఈయన కొంచెం కాంట్రవర్సీ అయింది సార్.
కాంట్రవర్సీ అయింది. ఇతను కొంచెం ఆవేశపరుడు, దాంట్లో తప్పులేదు, ఆవేశపరుడు.
ఉమ్.
అందుకని చాలాసార్లు ప్రభు పార్టీ పరంగా కూడా అతను మందలించిన సందర్భాలు ఉన్నాయి. ఒకసారి స- హరీష్ రావు కూడా అతను ఆవేశంగా ముందు దూకుతూ ఉంటే ఆపి చేయటం కూడా మనం చూసాం. సో ఆ- అతను ఆవేశపరుడు, కొంచెం ఆవేశాన్ని కంట్రోల్ చేయటం.
ఉమ్, అవును సార్. ఉమ్.
గవర్నర్ కూడా గతంలో ఒక మాట మాట్లాడాడు కదా ఆయన.
అవునవును సార్.
మా మా కౌశిక్ రెడ్డి కొంచెం known known emotional, ఆ ఎమోషనల్ జరిగే తప్పితే అది మామూలే.
okay.
ఇప్పుడు రాజకీయాల్లో ఆ మాత్రం లేకపోతే ఎట్టా, ఆ మాత్రం ఉంటుంది.
ఉమ్.
కొడితే తప్పు కానీ చెయ్యెత్తితే తప్పే ఉంది. అది అయితే
బీఆర్ఎస్ లో ఈయన ఆవేశం, ఈయన మెయిన్ లీడర్ గా కొంచెం ప్రమోట్ అవుతున్నాడు సార్ ఈ ఆవేశానికి.
ఏం ఇవాళ కొత్తగా ప్రమోట్ అయ్యేది Kaushik Reddy one of the ముఖ్య ముఖ్య నాయకుల్లో ఒకడే కదా.
ఉమ్. అవునవును.
ఏం కొత్తగా ఇవాళ ప్రమోట్ అయ్యేది ఏం లేదు. అప్పుడు ఉన్నాడు, ఇప్పుడు ఉన్నాడు, ఇప్పుడు అపోజిషన్లో ఉన్నాడు, ఇంకా ఆవేశం ఎక్కువ ఉంది ఒకటి.
అవును, ఎక్కువగా ఉంది.
<chuckles>